సో ఈ ఒక్కటి తెలుసుకొని ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క కుటుంబము దయచేసి మిరియాలను శుద్ధి చేసి గాజు సీసాలో మాత్రమే స్టోరేజ్ చేసుకోండి.
ఓకే.
మీరు ఎంత మోతాదు స్టోరేజ్ చేసుకుంటారో అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసిన తర్వాత శుద్ధి చేసిన మిరియాల పొడి ఇంతవరకు చేస్తే మన బాడీలో ఉండే ఎముకలకి ఇప్పుడు చూడండి, కొంతమందిని ఇప్పుడుండే జీవన విధానంలో అట్లా తోస్తేనే పలుకు ఇరిగిపోతాయండి ఎముకలు.
అవును.
ఇరిగిపోతాయి. కారణం ఏమంటే ఎముకల సాంద్రత లేదు, గట్టిదనం లేదు, పటుత్వం లేదు. సో బోన్ సిరం అంటాం కదా లోపల, దాన్ని ఏమంటారు, మూలిగా అంటారు. డ్రై అయిపోయి ఉంటుంది.
ఓకే.
కారణం మనం చుట్టూ తినే విషాహారం వల్ల. అదే మిరియాలను శుద్ధి చేసుకుంటే ఇన్ని ఇన్ని రకాల ఆర్గాన్స్ని మనం రీఫ్రెష్ చేసుకుంటున్నాము. అదేవిధంగా అదే సున్నాన్ని, అదే సున్నం అంతా రెడీ అయిన తర్వాత ఒక తమలపాకు తీసుకొని తొటాలు ఈ పక్క ఆ పక్క తొటాలు, ఎందుకంటే విష పదార్థాలు ఉంటాయి కాబట్టి వాటిని తీసేసి 1 గ్రామ్ మోతాదు డైలీ 1 గ్రామ్ మోతాదు తమలపాకు రుద్ది చిన్న పచ్చి ఒక్క 2 ఒక్క పీసులు 2 పెట్టుకొని నైట్ పడుకునేటప్పుడు భోజనం చేసి పడుకున్నప్పుడు నాలుక కింద పెట్టుకొని కొద్ది కొద్దిగా నములుకుంటూ ఆ లాలాజలం మింగినారనుకోండి, ఎటువంటి డైజెస్టివ్ సమస్యలు రావు. మగవారి నడవడిక ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగ్గదు. నడవడిక అని సంబోధిస్తున్నా అండి, తగ్గదు. At the same time digestive సమస్యలు ఏది కూడా రావు. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ రావు. పీసీఓడి అనే సమస్య రాదు. పీసీఓఎస్ అనే సమస్య రాదు. సిస్ట్ అనేది బాడీలో చేరదు. ఆ సున్నానికి ఉండే పవర్ అండి అలాంటిది. తమలపాకు ఉండే గుణం అలాంటిది. శుద్ధి చేసిన మిరియాలకు ఉండే గుణము అటువంటిది.
ఎస్.
జీర్ణ సమస్యల నుండి Cancer సమస్యల వరకు ఎటువంటిది మన బాడీలో సమస్య కలిగించదండి. అది ఆయుర్వేదం అండి.
యా.